గత పాలకుల నిర్లక్ష్యంతోనే త్రాగునీరు అందలేదు. అలాగే బస్తీ దవాఖానా సేవలు అందకుండా చేసిన గ్రామానికి మంచినీరు అందించాలని సర్పంచ్ ఆలోచన మంచి నిర్ణయం బేష్ అని టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆవుల రాజిరెడ్డి, మండల అధ్యక్షులు నాగులుగారి మల్లేశం గౌడ్ స్పష్టం చేశారు. మెదక్ జిల్లాలోని కొల్చారం మండలం రాంపూర్ గ్రామంలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్ నెల్లి రాజు సంగమేశ్వర్ తన సొంత ఖర్చులతో మినరల్ వాటర్ ప్లాంట్ ను ఏర్పాటు చేశారు. బుధవారం ఈ కార్యక్రమానికి టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఆవుల రాజిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఆర్ఓ వాటర్ ప్లాంట్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజిరెడ్డి మాట్లాడుతూ నమ్మకంతో గెలిపించిన గ్రామ ప్రజలకు 5 ఏళ్ల పాటు వెన్నంటే ఉండే సమస్యలు పరిష్కరించి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని సర్పంచ్ రాజు సంగమేశ్వర్ కు సూచించారు. ప్రభుత్వ పరంగా రావాల్సిన నిధులను మంజూరు చేయించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. పార్టీ పట్ల పేరు రావాలంటే ప్రజలకు మంచి పనులు చేయాలని సూచించారు. నూతన పాలకవర్గం సమన్వయంతో ముందుకు సాగి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని పేర్కొన్నారు. అనంతరం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను పంపిణీ చేసి బస్తీ దవాఖానా నిర్మాణానికి కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. కొల్చారం చిన్నగన్పూర్ దేవన్నగారి శేఖర్, చందాపురం మధుసూదన్ రెడ్డి, ఉప సర్పంచ్ శ్రీశైలం, వార్డు సభ్యులు మంగమ్మ, బాలమణి, సాయిలు, సునీత, రామ్దాస్, స్వరూప, నాయకులు జంగిటి పోచయ్య, విఠల్ రెడ్డి, నాగేందర్, మహేందర్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాల కోసం ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి గారికి కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం తెలియజేస్తున్నాము. ఈరోజు మేము అక్కడ సంగాయిపేటలో ఎస్పీఎల్ సీజన్ 6లో పాల్గొని అక్కడ విజేతలకు బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా మా రాంపూర్ గ్రామంలో ఈరోజు నూతనంగా ఎన్నుకోబడ్డ మా నెల్లి సంగమేశ్వర్ రాజు అంటాం అందరం ముద్దుగా సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, ఉప సర్పంచ్ శ్రీశైలం, వార్డు సభ్యులందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ మినరల్ వాటర్ ప్లాంట్ ఓపెనింగ్ అన్నను ఆహ్వానించడం, నన్ను ఆహ్వానించడం, మా మండల పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ ఇంత మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి ఈరోజు గత పాలకుల నిర్లక్ష్యం వల్ల మినరల్ వాటర్ ప్లాంట్ కూడా మనకు మూలకు పడ్డది. ఈరోజు మంచి నీళ్ళు అందించాలనే ఉద్దేశంతో మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిండు సర్పంచ్. ఈ సందర్భంగా వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
కొల్చారం మండల ప్రజలకు మరియు ఈరోజు నేను రాంపూర్ గ్రామానికి, ఈరోజు రాంపూర్ గ్రామ పాలకవర్గం నూతన పాలకవర్గం ఆహ్వానం మేరకు రావడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా నూతన పాలకవర్గాన్ని అభినందిస్తూ వాళ్ళకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా రాంపూర్ గ్రామ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. వచ్చిందే తడవుగా సంక్రాంతి శుభ సందర్భంగా కొత్త పాలకవర్గం ఒక కొత్త నిర్ణయం, గ్రామ ప్రజలకు ఒక మంచి నీరు అందించాలనే ఆలోచనతోని ఈరోజు ఆర్ఓ ప్లాంటు ప్రారంభించడం జరిగింది. కొత్త పాలక వర్గానికి వచ్చే 5 సంవత్సరాలు వాళ్ళకు మంచి పరిపాలన అందించాలని నేను కోరుకుంటూ, వాళ్లకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో, మన ప్రజాపాలన ప్రభుత్వంలో రావాల్సినటువంటి నిధులు కానీ, సంక్షేమ ఫలాలు కానీ అన్నీ సంపూర్ణంగా వస్తాయని విశ్వసిస్తూ, వారికి రాంపూర్ గ్రామ ప్రజలకు సేవలు అందించే విధంగా నా తరఫున నియోజకవర్గ ఇన్ఛార్జిగా సంపూర్ణ సహకారం ఉంటుందని, అదేవిధంగా గ్రామ పంచాయతీ స్వయం సమృద్ధి కావాలని, ఇక్కడ ఉన్నటువంటి వనరులను సద్వినియోగం చేసుకోవాలని, ప్రజలకు దగ్గరయ్యే కార్యక్రమాలు వీరు చేపట్టాలని, ఎందుకంటే ఉత్సాహంగా ఉన్నారు, మంచి కార్యక్రమాలు వచ్చింది తడవుగా ప్రారంభించారు. మంచి ఐకమత్యంతో మరి వార్డు మెంబర్లు అయితేనేమి, ఉప సర్పంచ్ అయితేనేమి, అందరూ సర్పంచ్ గారితో సహా అందరూ ఐకమత్యంతో గ్రామాభివృద్ధి ధ్యేయంగా, గ్రామ ప్రజల అభివృద్ధి సంక్షేమాలు అన్ని కూడా అందించే విధంగా మీరందరూ కృషి చేయాలని, ప్రజలు కూడా వాళ్ళు మంచి పనులు చేస్తున్నప్పుడు మీరు సహకారం అందించాలని, ఇంకా గ్రామానికి రావాల్సినటువంటి ఏ ఆదాయమైనా ఎవరు మరి ఇబ్బంది చేసినా నన్ను సంప్రదించండి. మీకు రావాల్సినటువంటి ప్రతి విషయంలో, వనరుల విషయంలో నా సహకారం ఉంటుంది. అన్యాయం ఎక్కడున్నా అది ఎదిరించి మరి ఈరోజు మీరు గ్రామ అభివృద్ధిలో మీరు ముందుకు వెళ్ళండి. మీకు సంపూర్ణ సహకారం నా తరఫున ఉంటుంది. కాబట్టి ఎలాంటి మనం గెలిచినామని మనకు ఎదురు లేదని ఓటమి కాదు, ప్రజల మనస్సును మీరు ఎదిగినప్పుడు కొంచెం తగ్గే ప్రజల మనసును గెలుచుకొని రోజువారీగా వాళ్ళ పనులు చేసుకుంటూ ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ, మరొక్కసారి మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు, మరి గ్రామానికి మంచినీరు అందించాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం ఈరోజు వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవం చేసుకోవడాన్ని మీకు అందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.